ఈ బ్లౌజుల్లో నిన్న రెండు బ్లౌజులు కటింగ్ చేసామండి. ఒకటి రౌండ్ నెక్, ఒకటేమో స్క్వేర్ నెక్. ఇప్పుడు ఫైవ్ బ్లౌజులు ఒక ఒకే కస్టమర్ అయ్యండి. ఇప్పుడు త్రీ పాయింట్ నెక్ కటింగ్ చేద్దామండి. Three point three point neck cutting చేస్తున్నా చూడండి. అంటే ఒక్క కస్టమర్ ఎలాగా కటింగ్ చేసుకోవాలో
చెప్పండి.
నిన్న
చెప్పండి.
నెక్ ఒకటే చూపిస్తున్నానండి. నిన్న చేసింది ఎలాగేసి కటింగ్ చేసుకోవాలో, బ్లౌజ్ ఎలాగేసి కటింగ్ చేసుకోవాలో, కటింగ్ చేసిన బ్లౌజు ఎలాగేసి కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు. ఇది చూడండి, ఇక త్రీ పాయింట్ నెక్ ఇలా కటింగ్ చేసుకోవాలి. రౌండ్ నెక్ బ్లౌజు, రౌండ్ నెక్ బ్లౌజ్కి ఇలా త్రీ పాయింట్ నెక్ మళ్ళీ కటింగ్ చేస్తున్నాం అనమాట. వేరే బ్లౌజ్ ఇది, త్రీ పాయింట్ నెక్ కానీ ఇది కొంచెం డిఫరెంట్గా పెట్టాలి వాళ్ళకి. ఇలాగా ఇలా పెట్టాలి. ఇది లైనింగ్ బ్లౌజ్ కనుక తర్వాత అది నెక్ కటింగ్ చేస్తానండి. మార్కింగ్ అయితే వేసాను, అది వేసుకుని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుని మొత్తం ఫైవ్ బ్లౌజెస్ ఇలాగే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ కలిసి చేసుకోండి. బ్యాక్లో కూడా కట్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. అంతవరకు మూడున్నరకు సరిపోతుందండి మార్కింగు, మూడున్నర వేసుకోండి.
చెప్పండి.
ఇలాగా ఇలా ఫైవ్ ఫైవ్ బ్లౌజులు ఉన్నాయి, టెన్ బ్లౌజులు ఉన్నాయి వేసేసుకుని కటింగ్ చేసేసుకోండి. ఇలా కటింగ్ చేసేసుకుంటే మనకి కలిసి వస్తుంది అనమాట అండి. ఒకటేసారి టైం కలిసి వస్తుంది, ఒకసారి కటింగ్ అయిపోతే. అది అలా మీరు ఒకసారి ఎలా కటింగ్ చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను నేను, చూడండి. జాగ్రత్తగా బాగా కుట్టుకుంటే మీకు కస్టమర్లు బాగా వస్తారండి. ఎందుకంటే కొంచెం వచ్చి వచ్చిన వాళ్ళు క్రాస్ పట్టీలు కూడా ఇలాగా వేసుకోండి. బట్ట కలిసి వచ్చేటట్టు మీరు కటింగ్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఎక్కువ బట్ట ఉన్నది, ఇప్పుడు ఎక్కువ బట్ట ఉందనుకోండి, మనకి తక్కువ బట్ట ఉన్నప్పుడు కూడా మనకి కావాల్సి వస్తుంది. బట్ట తక్కువ బట్ట ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని మీకోసం కొంచెం కిందకేసాను, లేకపోతే ఇంకా పైకి వేసి సరిపెట్టి నేను కటింగ్ చేస్తాను అనమాట. చూసుకుంటూ ఉండండి, అడుగున ఏమైనా కట్ అయిపోతాయి. ఇలా కచ్చికాయలు తీసు కచ్చికాయలు ఇచ్చుకోండి. ఇక్కడ కూడా కచ్చికాయ ఇవ్వండి, డాట్కి కచ్ కచ్చికాయ ఇవ్వండి. ఒక సూత్తో మనకి ఫైవ్ బ్లౌజులు అలాగా రెండు బ్లౌజులు మూడు బ్లౌజులు ఉన్నప్పుడు సూత్తో ఈ మార్కింగ్ దగ్గర మనం కరెక్ట్గా ఇలాగా ఒక సూది పోటు కానీ ఏదన్నా మనకి ఏదో పరికరం బట్టి ఇలా మన ఆనవాళ్ళు ఉండిపోయేటట్టు మనకి ఒక ఇలా ఇలా పొడిస్తే ఇగోండి సైడ్ పైకి కూడా వచ్చేసింది కదా, మనకు ఆనవాళ్ళు దొరుకుతుంది అనమాట. కరెక్ట్గా అదే ప్లేస్లో మనం కుట్టొచ్చు. ఇక ఫోర్ డాట్స్ ఉన్నాయి వీడికి, అలా ఫోర్ డాట్స్కి ఇగో ఇగో మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ చేసుకుని మీకు అంతగా కనిపించకపోతే ఇలా అలా మార్కింగ్ చేసుకోవాలి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి, అలా అలా అలాగ వచ్చేస్తాం. క్రాస్ పట్టి కట్ చేస్తామండి. ఇప్పుడు ఎప్పుడు కూడా బట్ట కలిసి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట.
దాని పార్ట్లన్నీ కటింగ్ చేశాను. Back part, back part, front part, hands, cross పట్టీలు మొత్తం ఇవి కచ్చ కచ్చబట్ట. ఇలాగ ఇప్పుడు అవి ఫైవ్ బ్లౌజులు అనమాట అండి ఇవన్నీ. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.